సో విస్కాస్ జార్జెట్లోనే మరో డిజైన్ అండి, బటర్ఫ్లై డిజైన్. సో చాలామంది అడుగుతున్నారుగా బటర్ఫ్లై శారీస్ అనేవి. సో విస్కాస్లో రీస్టాక్ చేశాను. ఇంతకుముందు వేరే వాటిలో పటోలాలో అడిగారు. సో విస్కాస్లో రీస్టాక్ చేశాను. ఇది స్పెషల్ డిజైన్, మన వరకు మాత్రమే ఉంటుంది. సో మార్కెట్లో కూడా మీకు ఇంకా లాంచ్ అవ్వలేదు. సో మంచి డిజైన్ వచ్చింది చూడండి. సో ఈ విధంగా బటర్ఫ్లై బ్లౌజ్ పార్ట్, ఇది వచ్చేసి హెవీగా బ్లౌజ్ మొత్తం బటర్ఫ్లైస్తో ఉంది. అండ్ పళ్ళు పార్ట్ కూడా చాలా బాగా వస్తుందండి, గ్రాండ్గా వస్తుంది శారీ, చాలా బాగుంటుంది. సో ఇది స్పెషల్గా డిజైన్ చేయించిన ఐటమ్ అనమాట. అది కూడా విస్కాస్లో చేయించాం. విస్కాస్లో చేయించి కింద మనకి సాటిన్ పట్టి అండ్ పైన కూడా అదే విధంగా సాటిన్ పట్టి వచ్చింది. సో చాలా నైస్గా ఉంటుందండి ఫ్యాబ్రిక్. సో కట్టుకున్నా సరే అలాగే కనిపిస్తారు. సో ఈ ఫ్యాబ్రిక్ చూసినట్టయితే సో శారీలో ముడత పడదు. చాలా కాస్ట్లీ ఫ్యాబ్రిక్ అనమాట ఇది. ఎక్కువ కాస్ట్లీ శారీస్లో యూజ్ చేసేటువంటి ఫ్యాబ్రిక్. సో గ్రాండ్ పళ్ళు అయితే వచ్చింది, అదేవిధంగా గ్రాండ్గా మనకి బ్లౌజ్ పార్ట్ వచ్చింది. నెక్స్ట్ అదే లావెండర్లో మరో డిజైన్. 4 డిజైన్స్ అయితే మనకి ఇప్పుడు స్పెషల్గా రెడీగా ఉన్నాయండి. సో సేమ్ కలర్. సో ఈ కలరే ఎందుకు అనేసి అంటే ఈ కలరే చాలా డిమాండ్. అండ్ ఇందులో ఈ క్లాత్లో ఈ ఫ్యాబ్రిక్ అనేది, ఈ ఫ్యాబ్రిక్లో ఈ కలర్ చాలా బాగుంటుంది. అండ్ ఎవరికి కట్టుకున్న ఏ స్కిన్ టోన్ వాళ్ళకన్నా సెట్ అయ్యేటువంటి కలర్ లావెండర్ అనేది. సో డార్క్ స్కిన్ టోన్ వాళ్ళకి సెట్ అవుతుంది, అదేవిధంగా లైట్ స్కిన్ టోన్ వాళ్ళకి సెట్ అయిపోతుంది. సో మనకి శారీలో పైన కానీ కింద కానీ ఇలా సాటిన్ బార్డర్ కూడా వచ్చింది. సో ఇది వచ్చేసి blouse part, plain blouse part ఇచ్చారు. చాలా బాగా హైలైట్ చేశారనమాట. సో రెగ్యులర్ శారీస్ కన్నా ఈ టైప్ ఆఫ్ శారీస్ మనకి ఎక్కువ డేస్ ఉంటాయి జార్జెట్ కన్నా. సో విస్కాస్ జార్జెట్ అనేది హెవీ ఫ్యాబ్రిక్ అనమాట, హెవీ మెటీరియల్. హలో అండి, మీరు అడిగినటువంటి కలెక్షన్ అనమాట, డిమాండెడ్ కలెక్షన్ ఈ రోజు అయితే రీస్టాక్ అయింది. యాక్చువల్గా ఎస్టర్డేనే రీస్టాక్ అయింది, నేను లేని ఈ రోజు వీడియోస్ తీస్తున్నాను. సో కావాలి అన్న వాళ్ళు మొత్తం చాలా అంటే చాలా ఫాస్ట్గా బుక్ చేసుకోవాలండి. రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. అందరూ మనకి వచ్చేసి బెస్ట్ ఫీడ్బ్యాక్ ఇచ్చిన ఐటమ్. సో చాలా మంచి ఫీడ్బ్యాక్స్ అయితే ఇచ్చారు. 2 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి ఇందులో.
సో ఇది వచ్చేసి మనకి బ్లూ. ఇది నేను కట్టుకొని కూడా చూపించాను అనమాట. చాలా బాగుంది, ఈజీ టు వేర్. మంచి ముగ్ధా సిల్క్ ఐటమ్, మనకి ఈజీ టు వేర్ వస్తుంది. సో ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. అండ్ నెక్స్ట్ కలర్ చూద్దాము. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మంగళం సిల్క్ కలెక్షన్ అండి. సో మంగళం సిల్క్ కలెక్షన్ అనేది ఇప్పుడు చాలా ఫేమస్. అండ్ బార్డర్ వచ్చేసి మనకి ఈ విధంగా కంచి బార్డర్ వచ్చేసింది. పీకాక్ డిజైన్తో గ్యాప్ విత్ కంచి బార్డర్ వచ్చేసింది. సో ఈ బార్డర్ వచ్చేసి మనకి జరీ బార్డర్. సో ఎటువంటి ప్రింట్ లేదు ఈ ఫ్యాబ్రిక్లో వచ్చేసి, ఇది ఫుల్ జరీ అనమాట. సో పైన కూడా మనకి పీకాక్తో జరీ అనేది ఉంది. సో మంచి మంగళం సిల్క్, సాఫ్ట్ ఉంటుంది శారీ వచ్చి. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్కి కూడా కంప్లీట్గా జరీ ఇచ్చారు. అండ్ శారీ ఓవరాల్ లుక్ చూసుకున్నట్టయితే leaf design. So colour combination బాగుందండి, మంచి కలర్ కాంబినేషన్, హాఫ్ వైట్ అనమాట, ఫుల్ వైట్ కాదు ఇది, క్రీమీ షేడ్. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. ఈజీగా కట్టుకోవడానికి చాలా బాగుంటుంది శారీ అనేది, ఈజీ టు క్యారీ. సో మంగళం సిల్క్ ఇప్పుడు బాగా నడుస్తుందండి, చాలా ట్రెండ్ అవుతుంది, చాలా మంది అడుగుతున్నారు స్పెషల్గా. అండ్ మంచి డిజైన్ అనేది తీసుకురావడం జరిగింది. అండ్ కలర్ కాంబినేషన్ కూడా క్లాసీ. సో చూసారు కదా, మనకి శారీస్ అంటే డెఫినెట్గా సాఫ్టే కోరుకుంటారు అందరూ. సో జస్ట్ ఇలా పెట్టుకుంటేనే అర్థమవుతుంది, ఫుల్ సాఫ్ట్ ఉంది శారీ. నెక్స్ట్ మంగళం సిల్క్లో మరో కలెక్షన్ అండి. So black and white combination అనమాట. చాలా క్లాసీ లుక్ వస్తుంది. ఇలాంటి కలెక్షన్ కట్టుకుంటే చాలా బాగుంటుంది. అండ్ రీజనబుల్ ప్రైజెస్లో ఉంటుంది. ఈ type of collection office purpose కూడా యూజ్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్కి కూడా జరీ ఉంది చూడండి. అండ్ ఈ శారీలో వచ్చేసి కింద బార్డర్ జరీ, జరీ బార్డర్. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ వస్తుంది. అండ్ మంచి కలంకారీ డిజైన్. శారీలో ఎటువంటి ప్రింట్ లేదు, వైట్ బేస్ ఉంది కాబట్టి ప్రింట్ అనుకోకండి, ఆల్రెడీ ఫ్యాబ్రిక్లో వచ్చేసింది. ఇది ఫ్యాబ్రిక్లో ఆల్రెడీ మంగళం సిల్క్ ఫ్యాబ్రిక్లో వచ్చేసింది. సాఫ్ట్ ఉంటుంది, చాలా సాఫ్ట్ ఉంటుంది. సో డిజైన్ వచ్చేసి మనకి కలంకారీ ప్యాటర్న్ ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో ఉన్నటువంటి శారీ.
నెక్స్ట్ కలెక్షన్ అండి, సాఫ్ట్ ఆర్గాంజాలో మరో డిజైనర్ అవుట్ఫిట్ అనమాట. సో ఇది వచ్చేసి చాలా బాగుంటుంది. అండ్ 3 పీస్ సెట్ రీజనబుల్లో వస్తుంది. బయట 2000 ప్లస్ ఉన్నటువంటి ఐటమ్ ఇక్కడ రీజనబుల్లో ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకి దుపట్టా. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఫుల్ కోట్ మోడల్ అనమాట. సో అటాచ్డ్ కోటే బట్ ఫుల్ కోట్. అండ్ ఇన్నర్లో ఇంకో లేయర్ ఉంది అండ్ లైనింగ్ ఉంది. సో డబల్ ఉందన్నమాట. సో మనకి ఇది వచ్చేసి 3 పీస్ సెట్ వస్తుంది, కంప్లీట్ సెట్ అనమాట. కంప్లీట్ సెట్ అనేది వస్తుంది. సో కింద లేస్ అండ్ ఇక్కడ వచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్ ఉంటుంది. అండ్ ఇక్కడ వి షేప్ నెక్ తోటి వర్క్ చేస్తుంది చూడండి, కుందన్స్ తోటి స్టిచ్ చేస్తుంది, మగ్గం వర్క్ స్టైల్లో కుందన్స్తో స్టిచ్ చేస్తుంది. అండ్ దీనికి వచ్చేసి బాటమ్ పార్ట్ చూద్దాము. ఇది వచ్చేసి మనకి బాటమ్ పార్ట్. అందులో మరో కలర్ బ్లాక్. వావ్, చాలా బాగుంది కదా, డార్క్ బ్లాక్ కాంబినేషన్ అనమాట. దుపట్టా వచ్చేసి soft organza, very soft organza. And ఇది కూడా వచ్చేసి ఫుల్ సాఫ్ట్ ఆర్గాంజా అనమాట ఫ్యాబ్రిక్. సో ఆర్గాంజా అనగానే లెగుస్తుంది, అలా కాదు, ఫుల్ సాఫ్ట్ ఉంది. సో ఇప్పుడు ఇది కనిపిస్తుంది కదా, సో అలాగే చాలా సాఫ్ట్ ఉంది. డ్రెస్ కూడా చాలా బాగుంది మెటీరియల్ వచ్చి. అండ్ ఇక్కడ by cut 3/4 hands. And దీనికి వచ్చేసి బాటమ్ పార్ట్. సో ఇది వచ్చేసి బాటమ్ పార్ట్ కంప్లీట్గా మనకి 3 పీస్ సెట్ ఐటమ్ వస్తుంది. మరో colour ice blue. So pastel shades అనమాట. అన్ని కలర్స్ బాగున్నాయి. డార్క్ కలర్ బ్లాక్ బాగుంది, అదేవిధంగా పీచ్ బాగుంది. So pastel shade and party wear outfit అనమాట. అండ్ ఈ ప్రైజింగ్కి వచ్చే ఐటమ్ కాదు, ఇప్పుడు స్పెషల్ ఆఫర్స్లో ఉన్నాయి, చెక్ చేయండి. అండ్ ఇది వచ్చేసి మనకి వర్క్, ఇక్కడ బంచెస్ కనిపిస్తున్నాయి కదా, ఈ బంచెస్ మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్. అండ్ ఇక్కడ వచ్చేసి స్టిచ్డ్ మగ్గం వర్క్ స్టైల్లో పూసలతోటి స్టిచ్ చేసి ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకి బాటమ్ పార్ట్ కంప్లీట్గా 3 పీస్ సెట్ ఐటమ్ వస్తుంది. అండ్ మరో కలర్ హాఫ్ వైట్. చాలా బాగున్నాయండి, అన్ని కలర్స్ బాగున్నాయి, చాలా క్లాసీగా ఉన్నాయి. 3 పీస్ సెట్ మనం దుపట్టా కోసం లెగ్గింగ్ కోసం వెతుక్కోవాల్సిన అవసరం లేదు. మంచి పార్టీ వేర్ అవుట్ఫిట్ మనం అలా తీసి ఇలా వేసేసుకోవచ్చు అనమాట. సో రీజనబుల్ ప్రైజెస్లో వచ్చింది, స్పెషల్ ఆఫర్స్లో కూడా ఉన్నాయి. చెక్ చేసి కొంచెం ఫాస్ట్ ఆర్డర్ చేయండి. అండ్ దీనికి వచ్చి బాటమ్ పార్ట్ మేరీ. సో ఇది వచ్చేసి మనకి bottom part complete 3 piece set item. Next అండి, నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కదా, రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నటువంటి మరో ఐటమ్ అనమాట. సో కాటన్ మిక్స్ చందేరి అనేది వస్తుంది మనకి, చాలా సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్, చాలా బాగుంటుంది. అండ్ యోక్ వచ్చేసి మనకి ఈ విధంగా విత్ థ్రెడ్ వర్క్, ఇక్కడ మీకు ఏదైతే కనిపిస్తుందో ఇదంతా థ్రెడ్ వర్క్తో హైలైట్ చేశారు. అండ్ హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్. మనకి పార్టీ వేర్ ఉంది, అదేవిధంగా రీజనబుల్ ప్రైజెస్లో వచ్చేసింది. సో వేసుకున్న మంచి లుక్ అయితే వస్తుంది.
సో నీట్గా మనకి రఫ్ అండ్ టఫ్ వాష్కి యూజ్ అవుతుంది. అదేవిధంగా రీజనబుల్ ప్రైజెస్లో ఉంది. అండ్ కలర్ కాంబినేషన్ బాగుంది కదా. అండ్ ఇందులో మరో కలర్ కాంబినేషన్ ఉంది, గ్రీన్కి green combination. Wow, light green combination చాలా బాగుంది, మెహందీ గ్రీన్ అనమాట. సో హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా 3/4 hands. So 2 colour combinations కూడా చాలా బాగున్నాయి కదా. స్పెషల్ ఐటమ్, స్పెషల్ రీస్టాక్స్ జరుగుతున్నాయి. చాలా కలెక్షన్ రీస్టాక్ అనేది జరిగింది. చెక్ చేయండి. ఎవరైతే ఎన్ని కలెక్షన్స్ అడిగారో అన్ని కలెక్షన్స్ రీస్టాక్ చేస్తున్నామో చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. నెక్స్ట్ కలెక్షన్ అండి, మల్టీ కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి మంచి చందేరి టాప్ అనమాట. సో ఇది వచ్చేసి మనకి కలీ స్టైల్ స్టిచ్చింగ్ ఉంటుంది. అండ్ వీటి మీద అక్కడక్కడ ఒరిజినల్ మిర్రర్స్ ఉన్నాయన్నమాట. సో మల్టీ కలర్స్ అనేవి చాలా మందికి నచ్చుతుంది. వేసుకుంటే ఏంటంటే డిఫరెంట్ లుక్, డిఫరెంట్గా కనిపిస్తుంది. అండ్ అదేవిధంగా పార్టీ వేర్ అవుట్ఫిట్ అనమాట. మన దగ్గర రెగ్యులర్ ఐటమ్ చాలా ఉంటుంది. సో ఈ కలెక్షన్ ఏంటంటే పార్టీ వేర్ అవుట్ఫిట్ అండ్ అదేవిధంగా మల్టీ కలర్ కాంబినేషన్లో ఉంది కాబట్టి డిఫరెంట్ లుక్ వస్తుంది. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా ఇచ్చారు చూడండి. డార్క్ బ్లూకి పింక్ కాంబినేషన్ తోటి party wear look, different look కావాలన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా పర్చేస్ చేయండి. అండ్ ఇంతకుముందు దీని ప్రైస్ చాలా ఎక్కువగా ఉంది, 900 ఎబో రేంజ్ అనమాట యాక్చువల్గా ఇది. బట్ ఇప్పుడు మనకి స్పెషల్ ఆఫర్స్లో వచ్చాయి, రీజనబుల్లో వచ్చాయి. సో పార్టీ వేర్ కలెక్షన్ రీజనబుల్లో వచ్చింది కాబట్టి హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు.